అమ్మా రజని, ఆకలి అవుతుందమ్మా, అన్నం పెట్టమ్మా, టాబ్లెట్లు వేసుకునే టైం అయింది.
ముసల్ది అన్నానికి అరగంట లేట్ అయితే ఆగనే ఆగదు. ఆకలంటే ఆకలి. ఇప్పుడు అన్నం తినకపోతే సచ్చిద్దా ఏమో. మేం బతకడమే కష్టమవుతుంది, మా ప్రాణానికి ఏమొకటి. ఛీ! ఏమమ్మా, దర్జాగా మహారాణిలా కూర్చొని ఆకలి ఆకలి అరుస్తున్నావా? ఇప్పుడు తినకపోతే చస్తావా ఏంటి? ఇగో తిను.
ఏమిటో ఈ జీవితాలు, పిల్లలు ఎదిగాక ఒక ముద్ద అన్నానికి కూడా నోచుకోలేరు.
అమ్మా, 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 అమ్మా!
ఏంటండి ఒకటి అరుస్తున్నారేంటి?
మా అమ్మ రజని, మందులు తీసుకొచ్చాను.
మీ అమ్మ ఇక్కడేగా, అన్నం కావాలంటే పెట్టించాను. ఏ రాజకార్యాలు ఎలగబెట్టడానికి పోయిందో ఏమో ఆవిడ గారు.
ఏంటి, మా అమ్మ రాజకార్యాలు ఎలగబెట్టడానికి పోయిందా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు? చెప్పు. నువ్వు మా అమ్మని ఏదో అనే ఉంటావు, అందుకే అక్కడికి వెళ్ళింది. ఏమన్నా చెప్పు.
నేనేమనలేదండి, నేనేమనలేదు మీ అమ్మగారిని. నేను మీ అమ్మగారిని ఏమనలేదండి. ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో ఏమో, వెతుకుదాం. మీరు టెన్షన్ పడకుండా వచ్చి కూర్చోండి, ముందు కూర్చోండి. ఇది తాగండి అండి.
ఏంటిది?
మందండి. ఇది తాగితే కొంచెం టెన్షన్ తగ్గుతుంది. ఇది తాగి మీ అమ్మగారిని మర్చిపోండి. గుర్తొస్తే ఆవిడే తిరిగి వస్తారులే.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మందు తాగి మా అమ్మని మర్చిపోవాలా? ఆవిడ నా తల్లే, లవర్ కాదు తాగి మర్చిపోవడానికి. ఇలా తయారయ్యారేంటి మీరు? చిచ్చి!
మర్చిపోకపోతే ఉండు. మీ అమ్మ వస్తే రాని, రాకపోని. ఆమె ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు. ఆవిడేం తిరిగి రాదిగా.